మాచర్ల నియోజకవర్గం మరి నాలుగు సార్లు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అన్న గెలవటం జరిగింది మా ఎమ్మెల్యే గారు. అదే కాకుండా ఆయన మరొకసారి భారీ మెజారిటీతోటి మళ్ళీ విజయ డంకా మోగించే సమయం ఆసన్నమైంది. నాలుగు నాలుగు సార్లు ఏ విధంగా అయితే గెలిచాడో అంతకి మిన్నగా కూడా మెజార్టీ వచ్చే అవకాశం ఉంది, ఉంటుంది. ఎందుకంటే గతంలో ప్రభుత్వం లేకపోయినా కానీ ఆయనకి ఓటమి అనేది లేదు. మరి ప్రజల మధ్యలో ఏ నాయకుడైనా మంచి నాయకుడు అనేది స్థిరస్థాయిగా నిలబడతాడు. అదే జగన్మోహన్ రెడ్డి గారి లాగా, వైఎస్ రాజశేఖర్ రెడ్డి లాగా మరి మన రాష్ట్రాలకి ఎంతైతే వారి మీద ప్రేమ ఆప్యాయతలు ఉన్నాయో అదేవిధంగా మాచర్ల నియోజకవర్గంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి మీద, వాళ్ళ కుటుంబం మీద, అంటే కొత్తగా ఇప్పుడు వచ్చినటువంటి ప్రేమ కాదు, వాళ్ళ బాబాయ్ గారు సుందర్రావురెడ్డి గారి కాడ నుంచి, ఆ తర్వాత లక్ష్మారెడ్డి గారి కాడ నుంచి కూడా ఆ కుటుంబం పేదల పెన్నిది వాళ్ళు, పేదల పక్షపాతులు వాళ్ళు. వాళ్ళకి ధర్మగుణం ఉందండి. ఒక మాట చెప్పాలంటే ధర్మగుణం ఉంది. ఏ పేదవాడికైనా ఏదైనా ఆకలిగా ఉన్న వాళ్ళు ముఖం చూసేవాళ్ళు కాదు. మరి వాళ్ళ తల్లిగారిని చూసుకున్నట్లయితే వారి వ్యవసాయ కుటుంబం, ఆ కుటుంబం నుంచి వచ్చినటువంటి పేద ప్రజలకి ఆమె ఎంతో సహాయ సహకారాలు అందిస్తూ ఆడవాళ్ల సపోర్ట్ కూడా చాలా ఉంది. వాళ్ళ అమ్మగారు గొప్ప విషయం చెప్పుకోవచ్చు. వాళ్ళ అమ్మగారు కానీ వాళ్ళ నాన్నగారు కానీ వాళ్ళ తాతల తరాల నుంచి కూడా ఆ కుటుంబానికి ఒక గుర్తింపు ఉంది. అదేవిధంగా మరి సోదరులైన ఇద్దరు కూడా, వెంకట్రామరెడ్డి గారు, ఎమ్మెల్యే గారు కూడా మరి ఎల్లవేళలా ప్రజల మధ్య ఉంటూ ప్రజల శ్రేయస్సే మా శ్రేయస్సు అంటూ ఒక కుటుంబంలో సభ్యులుగా ఏ పేదవాడికి ఇబ్బంది వచ్చినా ఆపదొచ్చినా మరి అనాథ రక్షకుడిలాగా వాళ్ళు ఒక రక్షక కవచం లాగా పనిచేస్తున్నారు. మరి అభిమానాన్ని ప్రజలు కూడా చూరగొన్నారు. అందుకని పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి ఎదురులేదు.
వస్తే శాంతి పరిపాలన చేస్తా అంటున్నాడు బ్రహ్మారెడ్డి. వాళ్ళకి మీరేం చెప్తారు?
బ్రహ్మారెడ్డి గారు శాంతి పరిపాలన చేస్తారా? ఏ విధంగా ఏ విధంగా నమ్ముతారు బ్రహ్మారెడ్డి గారిని? గతంలో బ్రహ్మారెడ్డి గారు ఏం చేయలేదా? బ్రహ్మారెడ్డి గారు ఏం చేశారనేది ప్రజలకు తెలియదా? మరి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఎన్ని మర్డర్లు చేశారు? వాళ్ళ కుటుంబం ఏమైనా మర్డర్లు చేసిందా? హింసాకాండకు గురయ్యారా? ఎవరైనా చనిపోయారా? మరి ఏ విధంగా అంటున్నారండి ప్రజలు? ప్రజలకు తెలుసండి, మనం చెప్పేది కాదు, నేను చెప్పేది కాదు, నియోజకవర్గ ప్రజలకు కాదు, రాష్ట్ర ప్రజలందరికీ కూడా వాళ్ళ గురించి తెలుసు, వాళ్ళ కుటుంబం గురించి తెలుసు. వాళ్ళు వాళ్ళు వచ్చిన తర్వాతనే మరి పల్నాడులో ఎప్పుడు కూడా హింసకాండ మొదలయ్యేది, ఎప్పుడు కూడా. కానీ ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు గెలిచిన తర్వాత మరి ఎక్కడ జరిగింది, ఎక్కడ ఏం జరిగినాయి చెప్పండి.
మరి అటువంటి వాళ్ళని మరి నాలుగు సార్లు గెలిచిన ప్రభుత్వం లేదు. మరి గెలిచిన తర్వాత మొన్న రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం ఏర్పాటు జరిగింది. మరి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు గెలిచిన కాడ నుంచి ప్రభుత్వం రాలేదు కాబట్టి అంత ఇబ్బంది అయినా కానీ ప్రజలను కాపాడుకుంటూనే వచ్చారు. అదేవిధంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గెలిచి ఆయన కూడా ప్రజల పక్షపాతి, ప్రజలకి పథకాలు అమ్మఒడి కావచ్చు, ఆసరా కావచ్చు, చేయూత కావచ్చు, మరి పిల్లలకి విద్యా దీవెన కావచ్చు, అన్ని వసతులు. ఏదండి ఒక తల్లి, ఒక పేరెంటు ఒక పేరెంట్ కన్న బిడ్డని ఏ విధంగా అయితే ఒక ఉన్నత ఉన్నతమైనటువంటి కుటుంబంలో పుట్టినటువంటి పేరెంట్స్ ఏ విధంగా అయితే పిల్లలకి ఏ లోటు లేకుండా, గతంలో ఒక పేదవాడు ఒక పేదవాడి పిల్లోడు చదువుకోవాలంటే వాడు గవర్నమెంట్ స్కూల్లో మాత్రమే పరిమితం అయ్యేది. గతంలో విద్యా విద్యా విధానం ఎలా ఉందో ప్రజలకు తెలుసు. అటువంటి విద్యా విధానంలో నుంచి వచ్చినటువంటి ఈరోజు చూసుకున్నట్టయితే ప్రతి పేదవాడి బిడ్డ ఇంగ్లీష్ మీడియంలో ఉంది. పుస్తకాలు కావచ్చు, బ్యాగ్స్ కావచ్చు, బుక్స్ కావచ్చు. మరి ఈరోజు ఈ విధంగా వాళ్ళకి మంచి వెలుగుని, వాళ్ళ జీవితాలలో ఒక వెలుగు నింపినటువంటి గొప్ప మహనీయుడు జగన్మోహన్ రెడ్డి గారు.
రామకృష్ణ అన్న అంతకన్నా బాగా చేస్తున్నారు, అందువల్ల బాగుంది.
చంద్రబాబు నాయుడు నేను ఇంకా మంచి పథకాలు అందిస్తాను, సూపర్ సిక్స్ పథకాలు కూడా ఇస్తా అంటున్నాడు.
లేదు, మేము నమ్మం.
ఉమ్.
లేదు, ఒకసారి నమ్మాము కదా, అయిపోయింది.
ఇప్పుడు వచ్చేయి నమ్మాలి కదా.
ఇంక ఇప్పుడు నమ్మం కదా. ఒకసారి ఎవరినైనా చూసేది.
ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే చదువుకునే పిల్లలకి ఉపయోగకరం అండి. ఈ అమ్మఒడి కానీ, ఈ పిల్లలకి విద్యా దీవెన కానీ మన జగనన్న ప్రభుత్వమే అందిస్తుంది. ఇంతకుముందు చంద్రబాబు ఏమిచ్చాడండి? ఒక్కసారి చదువుకునే పిల్లలు కూడా ఆలోచించుకుంటే మన జగనన్న ప్రభు ప్రభుత్వమే చాలా బాగుంది. కాబట్టి ఎప్పుడైనా సరే మా చదువుకునే పిల్లల నుంచి కానీ యూత్ నుంచి కానీ జగనన్నకే మా ఫుల్ సపోర్ట్. ఖచ్చితంగా మా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారేనండి. ఇప్పుడు నేను ఒక దళిత మహిళని, నాకు దుర్గి మార్కెట్ యార్డ్ చైర్మన్గా పదవినిచ్చి ఒక మహిళగా నాకు గుర్తింపునిచ్చారు. కాబట్టి మేము మా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని ఖచ్చితంగా గెలిపించుకుంటాం.
ఓకే. ఎలా ఉందండి స్పందన, ఎలా ఉంది? ఇప్పుడు మీరు ప్రచారానికి వెళ్తున్నారు కదా.
మహిళల నుంచి అయితే చాలా బాగా స్పందిస్తున్నారండి. ఖచ్చితంగా మా ఓటు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి అని మేము చెప్పకముందే వాళ్ళే ముందు ముందు మీరు చెప్పవసరం లేదండి, మా ఓటు మేము వేసి గెలిపించుకుంటాం అంటున్నారు.
యుద్ధానికి సిద్ధం, జగనన్నకే మా ఓటు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అన్నకే మా ఓటు.
సిద్ధం ఓటు కృష్ణారెడ్డి గారికే.